ఏడుండు చూడు పో ఒకసారి.
ఒకసారి Hasini చూపి.
ఆడపిల్ల ఆడపిల్ల ఆడపిల్లనట నేను పాడు.
నా నిద్ర పోగొట్టుకొని లేపుతా, ఇంకా 4:30కి లేపుతానా, 4:30కి లేపుతానా.
కలయిదని నిజమిదని తెలియదులే.
Hasini ఊడ్చుకుంటుంది, ఊడ్చుకొని అంతా క్లీన్ చేసుకొని
పాదమొపగాయం.
నమస్తే guys, welcome back to my channel Sravan Diamond Family. Guys, ఈరోజు వీడియో ఏంటంటే మా షాపు ఓపెన్ చేసుకుంటాం, ఓకే నడుస్తుంది, ఓకే గుడ్, మంచిది. అంటే మేము అందరు వెళ్ళిపోయిన తర్వాత మేము ఏం చేస్తాం, Hasini ఎట్లుంటుంది అసలు, మేము ఏమేం చేస్తాం అన్నీ చూపిస్తాం. ఒకసారి Hasini చూపి.
ఆడపిల్ల ఆడపిల్ల ఆడపిల్లనట నేను పాడు.
లేదు లేదు, నిన్ను కొట్టడానికి చీపురు కట్ట తెచ్చిందన్నా.
నిజంగా నేను ఒక విషయం చెప్తా. అయితే ఈ షాప్ పెట్టిన ఫస్ట్ టైము Hasini ఇట్లా ఊడవడానికి ఎవరినైనా పెడదామా, ఎందుకు ఇబ్బంది అంటే, మన పని మనం చేసుకోవాలి, ఏం కాదు, అట్లా అట్లా చేసుకుంటేనే మన కష్టం అనేది మనకు తెలుస్తుంది అని చెప్పేసి పాపం ఆమెనే ఊడుస్తా అని చెప్పింది. ఎవ్రీ డే క్లోజింగ్ టైంలో కుర్చీలు అన్నీ పక్కకు జరిపి నేను జరుపుతా అవి, నేను జరుపుతా అవి.
అవి చీపురు కట్ట చేతనే ఉంది.
అప్పుడప్పుడే, రోజు కాదు.
పాప జరపనా, రెక్కలు వస్తాయి అంటావు.
అప్పుడప్పుడే.
అది కట్ చేయి, అది కట్ చేయి. అయితే కుర్చీలన్నీ నేను జరుపుతుంటా. అయితే యాక్చువల్గా Hasini ఊడ్చుకుంటుంది, ఊడ్చుకొని అంతా క్లీన్ చేసుకొని
ఓవర్ యాక్షన్ చేయకు.
పాదమొపగాయం.
పీకుతుందా వెనకకెళ్ళి జుట్టు పీకుతుండు ఫ్రెండ్స్.
హాయ్ హాయ్.
పెంచింది నన్ను మీ అభిమానము, మీ తోడై ఉంటాను.
ఫ్రెండ్స్ ఇన్స్టా కాదులే.
గైస్, మనోడు నన్ను గుర్తుపట్టి ఇన్స్టా ఫేమస్ అని అంటుండు. ఎవరు ఏం ఫేమస్ కాదు బ్రో, నువ్వు నన్ను లవ్ చేస్తున్నా, నేను నిన్ను లవ్ చేస్తున్నా. హాయ్ చెప్పు మనలకి. హాయ్ గైస్. సో రోజు దినచర్య ఇది. అండ్ గైస్ చూసిరా, ఆ పని అనేది నేనే నేర్పించిన Hasini. అట్లా కాదు, ఇట్లా.
ఈ ఉన్న పుల్లలు పోతాయి, ఉన్నాయా పుల్లలు.
Hasini ఏంటిది?
ఓవర్ యాక్షన్ చేయకు, జరిగి నీకు మనసు వేస్ట్.
కలయిదని నిజమిదని తెలియదులే.
నేను నేర్పిస్తాను
ఏ జరుగు, నిజంగా కూడా చెప్తాను నేను ఇప్పుడు.
పరువు వస్తుందన్న కొడితే నిజంగా.
ఏ జరుగు, పని చేస్తున్నా జరుగులే.
గాయస్, ఎందుకంటే ఆమెకు చీపురు పట్టడం అవన్నీ కూడా నేనే నేర్పించిన. ఎందుకంటే మన పని మనం చేసుకోవాలి.
నాకు అసలు చీపురు అంటే కూడా తెలియదు, ఈయననే చూపించింది ఇది చీపురు అని. నిజంగా గైస్
బండి బందూరే భయ్య బండి బందూరే గుడ్డిని జమారే భయ్య భజన.
అయిపోయిందా? ఇంకేం లేదు.
మనకి విలువలేని చోట మనం ఉండొద్దు గాయస్, అందుకే కిచెన్ లోపలికి పోదాం.
ఈ విద్యలన్నిటిలోనూ ఆరితేరినవాడు బోధిధర్ముడు.
గైస్ ఇది మా కిచెన్, ఇది నా ఫ్రిడ్జ్. ఇది సో స్టార్టర్స్ అనేటి ఈ రోజు నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి. మన దగ్గర చికెన్ నగెట్స్ అండ్ ఇంకా వెజ్ రోల్స్, ఇంకా chicken momos, chicken cheese momos, ఇంకా chicken pakodi and chicken lollipops, drumsticks, French fries అన్నీ దొరుకుతాయి రేపటి నుంచి, సారీ ఈ రోజు నుంచే. అండ్ ఇది వచ్చేసి ఫ్రై మిషన్స్, మన 6 లీటర్స్ ఫ్రై మిషన్స్. అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఈ రెండు ఫ్రై మిషన్స్ మనకి. అండ్ మన దగ్గర అన్ని మసాలాలు ఉన్నాయి, లైక్ పెరి పెరి మసాలా, ఇంకా మోమోస్ది ఎవ్రీథింగ్ ఉన్నాయి. అండ్ మేము ఫుడ్ ఎట్లా తింటున్నాం తెలుసా రోజు? నేను ఫస్ట్ పొద్దుగాల మార్నింగ్ 4:30కి షాప్ తెరుస్తున్నా.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూ.
బాబీ చూస్తుందా?
అటు చూడు, అటు చూడు, అటు చూడు, 4:30 అయినా నేను చూస్తుంది.
నేను నిద్ర లేక ఏం లేక 5 గంటల నుంచి నేను లేచి లేపితే గాని 6:30 దాకా లేవడు, 5:30 6 దాకా నా నిద్ర పోగొట్టుకొని లేపుతా. ఇంకా 4:30కి లేపుతానా, 4:30కి లేపుతానా చెప్తారు.
ఇది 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 నిజమే.
అన్నీ చెప్తారా అట్లా, అన్నీ చెప్తారా అట్లా?
కానీ నిజం చెప్పాలంటే ఒక అంటే కేఫ్ పెట్టక ముందు నైట్ అంటే నేను ఏమైనా వర్క్ ఉంటే వర్క్ చేసుకొని మార్నింగ్ కొంచెం లేట్గా లేస్తుండే. కానీ ఇప్పుడు ఒక 10 నిమిషాలు అటో ఇటు అయినా కూడా లేస్తుండు పాపం. నిద్ర ఉంటలేదు, ఏముంటలేదు, నాకే బాధ అవుతుంది.
సరదాగా సాగే సమయంలో నా మరిచిపోతే బాధ.
అది రా ప్రేమ అంటే, ప్రేమ అంటే ఇదేరా. కలిసి ఉందాం రా, పారిపోదాం రా,
లేదు, అన్ని తిట్టిన తర్వాత ఇప్పుడు చెప్పింది కదా బాబాయ్.
కలిసి ఉందాం రా, పారిపోదాం రా, పెళ్లి చేసుకుందాం రా, నువ్వు నాకు నచ్చావు, అదిరా ప్రేమ అంటే.
సినిమా పేర్లు చెప్తున్నావా?
ఏదో ఒక రాగం
సో గైస్, మేము ఫుడ్ రోజు ఎట్లా తింటున్నామంటే, నేను మార్నింగ్ షట్టర్ తెరుస్తున్నా, నేను కూర్చుంటున్నా. కూర్చున్న తర్వాత ఒక 10:30 11:30 11:45 అయినప్పుడు మన ఎవరైనా మనల్ని ఇక్కడ పెట్టేసి నేను Hasini ఎక్కించుకొని వస్తున్నా. వచ్చేటప్పుడే కిరణ్ బ్రోకి ఇంకా Hasiniకి నాకు, నేను ఒకవేళ ఇంటికి వెళ్తే ఇంటికన్నా తినేస్తున్నా, Hasini ఒకవేళ తినకపోతే ఇక్కడ వచ్చి తింటున్నారు. తినే సెటప్ ఇగో ఇక్కడ పెట్టుకుంటున్నాం మేము. ఇక్కడ రౌండ్గా చేసేసుకొని, అంటే ఒకరి తర్వాత ఒకళ్ళని తింటున్నాం, అందరు తినడానికి ఉండదు, ఎందుకంటే కౌంటర్ దగ్గర ఎవరో ఒకరు ఉండాలి. సో ఇక్కడ చేసేసుకొని తింటున్నాము. ప్రస్తుతానికైతే ఇది ఉంది. ఈ రోజు నుంచి ఫ్రైస్ స్టార్ట్ అవుతున్నాయి గైస్. మీరు వచ్చేయండి గైస్, మీరు వచ్చేయండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది మీకు. అండ్ గైస్ ఇంకోటి చెప్తున్నా, ఎవరైనా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళు ఉంటే నా దగ్గరికి కౌంటర్ దగ్గరికి వచ్చి bro work from home video అన్నారు కదా అని చెప్పండి. నేను వాళ్ళకి ఫ్రీ వైఫై ప్రొవైడ్ చేస్తా. అండ్ వాళ్ళకి ల్యాప్టాప్ వర్క్ చేసుకోవడానికి టేబుల్ ఇస్తా. ఇంట్లో ఎన్ని రోజులు అని ఉంటారు అట్లా ఇక్కడికి వచ్చి కొంచెం ఫ్రెష్ ఫీల్ అవ్వండి. ఫ్రీ వైఫై ఉంటుంది ఇక్కడ, స్నాక్స్ ఉంటాయి, మీకు కావాల్సిన ఎవ్రీథింగ్ ఉంటాయి ఇక్కడ. జస్ట్ మీరు రండి, ఎంజాయ్ చేయండి. ఓకే, అండ్ వాళ్ళకి అది చెప్తున్నా. ఇదైతే ఇది సంగతి. అండ్ మన క్రికెట్ కోర్టు కూడా చాలామంది వస్తున్నారు. మన ఒకసారి ఇట్రా గైస్, జస్ట్ మన ఏమంటారు కేఫ్ వెనకాలనే, మన కేఫ్ వెనక డోర్ నుంచి వెళ్ళి ఆ పక్కన కూడా దారి ఉంటుంది గైస్. ఇది వచ్చేసి క్రికెట్ కోర్ట్ మనది. సో ఇది చీకట్లో నేను
ఏ కనిపిస్తున్నావు,
కనిపిస్తున్నా? సూపర్. అయితే ఇది క్రికెట్ కోర్టు, పక్కన బ్యాడ్మింటన్ కోర్ట్ ఉంది. అండ్ గైస్ క్రికెట్ వచ్చేసి మనకి రెగ్యులర్ డేస్లో 450 ఉంటుంది, వీకెండ్లోనేమో 550 ఉంటుంది. అదే సాయంత్రం చీకట్ల రెగ్యులర్ డేస్లోనేమో 550 ఉంటుంది, వీకెండ్లోనేమో 650 ఉంటుంది. డబ్బులు ఊరికే రావు, తక్కువ ఉన్న కాడ ఆడుకోండి, <laughs> మన తక్కువ ఉంది. సో మీరు అందరు వచ్చేయండి, మీరు అందరు హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా వైబ్స్, మంచి వైబ్స్ ఉన్నాయి ఇక్కడ, మీరు అందరు ఎంజాయ్ చేస్తారు. అండ్ గైస్ ఇటు రండి, ఇది వచ్చేసి ఖాళీ డబ్బా.
ఇది చూడు చూపిదో,
ఇందులో ఒక మనిషిని వేయచ్చు.
నువ్వు కూర్చోవచ్చు నిమ్మలంగా.
అరే అరే Hasini పిలుచుకరా, ఇలా కూర్చుంటా.
అంతే అంతే. బాబాయ్ ఒకసారి రావా, ఒకసారి ఒక్కసారి ఇట్రా. అన్న ఏం చేస్తున్నా నువ్వే చూడు ఒకసారి. అటు వెళ్ళు, ఏడుండు చూడు పో ఒకసారి.
చిన్న
అరే అరే అరే
సారీ గైస్.
అమ్మా చూడాలి నిన్ను నాన్నను చూడాలి.
గైస్ మంచి గలీజ్.
బాబీ డేంజర్ నడుచుకుంది.
సో మా దినచర్య ఇట్లుంటుంది, ఇట్లా క్లీన్ చేసుకుంటాం మేము రోజు. గైస్ వచ్చి సపోర్ట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా రోజు మంచి మంచి వీడియోస్ తీస్తాము, క్లోజింగ్ టైంలో వీడియోస్ తీస్తాము. ఎట్లాంటి కంటెంట్ చేయాలి, ఏం చేయాలి చెప్పండి. Thank you so much, love you all, bye.